Crazy Birds.
చలికాలంలో పిచ్చుక ఆమ్లెట్ వ్యాపారం. కమల పిచ్చుక ఇంట్లో ఉన్న కట్టెల పొయ్యి దగ్గర మీనా, రక్ష, కీర్తి అనే తన ముగ్గురు పిల్లలకు ఆమ్లెట్ వేసిచ్చింది. అసహ్యంగా ముఖాలు పెట్టి, అబ్బా మమ్మీ, ఈరోజు కూడా ఆమ్లెటేనా? అవును మమ్మీ, మాకు ఈ ఆమ్లెట్ వద్దు. రోజుకు మూడు పూటలు నాలుగు రోజుల నుంచి ఆమ్లెట్స్ తింటున్నాం, ఇక మాకొద్దు. అక్కలు చెప్పింది నేను చెబుతున్నాను మమ్మీ, ఈ ఆమ్లెట్ వద్దు. వద్దంటే ఎలా పిల్లలు? మీరే చూస్తున్నారు కదా, గత వారం రోజుల నుంచి మంచు ఎలా పడుతుందో, ఎంతగా చలిగా ఉంటుందో. అమ్మా, చలికాలం కాబట్టి మంచు పడుతుంది, అందుకని ఇలా ప్రతి పూటకి వేడివేడిగా ఆమ్లెట్ వేసుకొని తినాలా? చలికాలం అన్నాక మంచు పడుతుంది మమ్మీ, వర్షం పడదు కదా. ఎంత చలికాలమైనా ఇలా నాలుగు రోజులు మూడు పూటలా ఆమ్లెట్ వేసుకొని తినరు కదా మమ్మీ. నీకు రోజుకు మూడు పూటలా ఆమ్లెట్ చేయాలనిపిస్తే అప్పుడు నువ్వు ఆమ్లెట్ వ్యాపారం పెట్టుకో. చలికాలం వేడివేడిగా ఉండే ఆమ్లెట్ రండి రండి అని అమ్ముకో, అంతేకాని ఇలా మాకు వేసి పెట్టకు. మేము ఈ ఆమ్లెట్స్ తినలేం మమ్మీ. అయ్యో పిల్లలు, మీకు నా బాధ అర్థం కావడం లేదు. ఇంతకుముందు ఎప్పుడూ మా మమ్మీ ఇలా మాకు ఆమ్లెట్ భోజనం పెట్టలేదు. ఇప్పుడు మాత్రమే ఎందుకు పెడుతుందని మీలో ఏ ఒక్కరైనా ఆలోచన చేశారా? చేసి ఉంటే ఇలా అనేవాళ్ళు కాదు అని తల్లి పిచ్చుక బాధగా ఆ పొయ్యి దగ్గర నుంచి వెళ్ళిపోయి బెడ్ మీద వాలింది. పొయ్యి దగ్గరున్న ముగ్గురు కూతుర్ల పిచ్చుకలు ఒకదాని ముఖాన్నొకటి అయోమయంగా చూసుకుంటాయి. తల్లి మమతా కాకి, కొడుకు రాకేష్ కాకి వాటి ఇంట్లోకి కిటికీ దగ్గర నిలబడి బయట కురుస్తున్న మంచును చూసుకుంటూ బాధపడుతూ ఉంటాయి. అమ్మా, ఈ ఆకలి తట్టుకోవడం నా వల్ల అయ్యేలా లేదు. తినడానికి ఏమైనా చెయ్యి, లేదంటే ఏమైనా తీసుకురా. బాబు రాకేష్, బయట కురుస్తున్న మంచును చూస్తున్నావు కదా, అడవి మొత్తం మంచులో శిఖరంలా మారిపోయింది. ప్రాణాలు పణంగా పెట్టి వెతికినా అడవిలో ఎక్కడా ఆహారం దొరకడం లేదు. అయితే ఈ చలికాలం ఆకలితో చనిపోవాల్సిందేనా మమ్మీ? లేదు బాబు లేదు. నా స్నేహితురాళ్ళైన పిచ్చుక పావురం, చిలుక కొంగ వాటి దగ్గరికి పోయి తలా ఇంత ఆహారం పెట్టమని అడుక్కొస్తాను, నిన్ను కాపాడుకుంటాను అని చెప్పి మమత కాకి ఆకు అడ్డుగా పెట్టుకుని ఇంట్లో నుంచి బయలుదేరి మంచుకు వణుకుతున్న పిచ్చుక ఇంటి వైపు వెళ్తుంది. దారిలో ఆకు పట్టుకుని వణుకుతూ వెళ్తున్న రాధాపావురం కనబడింది. ఇంత చలిలో నువ్వెక్కడికే? నువ్వు నీ కొడుకు కోసం ఎక్కడికి వెళ్తున్నావో నేను నా కూతురు మహా కోసం అక్కడికే వెళ్తున్నాను. ఈ చలికాలం వచ్చిందంటే మనకు ఈ ఆకలి బాధ తప్పవు కదా. అవునే, ఇలా నాలుగు రోజులు కురుస్తూనే ఉంటుందని మనం అనుకుంటామా చెప్పు, లేదంటే కలకంటామా అని మాట్లాడుకుంటూ పిచ్చుక ఇంటి వైపు వెళ్తుంటా. బెడ్ మీద బాధపడుతున్న కమల పిచ్చుక తనలో తను, పిల్లలు కోపంగా అంటే అన్నారు కానీ భలే ఐడియా ఇచ్చారు, ఆమ్లెట్ వ్యాపారం చేసుకోమని. అవును, పిల్లలు చెప్పినట్టుగా నేను ఆమ్లెట్ వ్యాపారం ఎందుకు చేయకూడదు? అసలే చలికాలం, పైగా మంచు తీవ్రంగా పడుతోంది. బయట ఎక్కడా ఆహారం దొరకడం లేదు. మన దగ్గర ఈ ఎగ్స్ ఉన్నాయి, మిగతా వాటి దగ్గర ఇవి కూడా లేవు. ఆమ్లెట్ వేసి అమ్ముకుంటే డబ్బులు వస్తాయి కదా అని ఆలోచన చేస్తూ ఉంటే పొయ్యి దగ్గర ఉన్న తన ముగ్గురు పిల్లలు మాత్రం, అవునక్క, మమ్మీ చెప్పేది కూడా నిజమే కదా, మనం అలా ఆలోచన చెయ్యలేదు. మేము నీకంటే చిన్నవాళ్ళమక్క, మాకు సరిగ్గా బుర్రలేదు, నీకు కూడా లేదా? నువ్వు పెద్దదానివి, మమ్మీ తర్వాత మరో మమ్మీవి, నువ్వైనా ఆలోచించాలి కదా. ఏమున్నారే మీరు, ఎటు అనుకూలంగా ఉంటే అటు మాట్లాడుతున్నారు. ముగ్గురం కలిసి మమ్మీ దగ్గరకు వెళ్దాం పదండి. మనం మమ్మీని అలా అనకుండా ఉండాల్సింది. ఇంతలా మంచు పడుతుంటే ఇక ఆహారం ఎక్కడ దొరుకుతుంది మనకి? అడవి మొత్తం మంచుతో పూర్తిగా నిండిపోయి ఉంటుంది. అందుకే కదక్కా మనం కూడా ఆడుకోవడానికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటుంది. అవును చెల్లెళ్ళు, మనం ఇలా ఆలోచన చేయలేదు. పాపం మమ్మీ ఎంతలా బాధపడుతుందో ఏమో అని ఆ కూతురు పిచ్చుకలు మాట్లాడుకుంటుంటే రాధపావురం, మమత కాకి, సుబ్బయ్య గ్రద్ద, విమల చిలుక, శేఖర్ కొంగ ఇలా అన్నీ కలిసి కమల పిచ్చుక ఇంటికి వచ్చాయి. తలుపు మీద అదే పనిగా కొట్టడం మొదలుపెట్టాయి. కమల పిచ్చుక వచ్చి తలుపు తీసింది. అన్ని పక్షులు లోపలికొచ్చాయి. ఏమిటి మమత కాకి, అందరూ ఇలా మంచులా కట్టకట్టుకొని వచ్చారు, ఏంటి సంగతి? ఆకలి బాధని తట్టుకోలేకపోతున్నామే. నేను యాభై రూపాయలు ఇస్తాను, నాకు ఒక ఆమ్లెట్ వేసి పెట్టు. నేను వంద రూపాయలు ఇస్తాను, నాకు కూడా ఒక ఆమ్లెట్ వేసి పెట్టు. చూడవే కమల పిచ్చుక, నేను ఆ రెండు కలిపి ఇస్తాను, నాకు ఒక ఆమ్లెట్ వేసివ్వు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి తమ దగ్గరున్న డబ్బుల్ని ఇస్తామని ఆమ్లెట్ కావాలని చెబుతుంటాయి. వాటి బాధను అర్థం చేసుకుని వాటి దగ్గర డబ్బులు తీసుకొని కమల పిచ్చుక అన్నింటికీ ఆమ్లెట్స్ వేసి ఇస్తుంది. అవి సంతోషంగా తీసుకెళ్లిపోతాయి. అలా కమల పిచ్చుక ఆమ్లెట్ వ్యాపారం సాగుతూ ఉంటుంది. అది చూసి తమకు ఆమ్లెట్ బాధ తప్పిందని కమల పిచ్చుక పిల్లలు సంతోషపడతాయి.
పుచ్చకాయంత సైజులో ఉన్న వంకాయని నెత్తిన పెట్టుకుని అతి కష్టం మీద భార్య పిచ్చుక ఇంటికొచ్చింది. ఇంట్లో సరదాగా మాట్లాడుకుంటున్న భర్త కాకి కూతురు పిచ్చుక చూసి ఆశ్చర్యపోయారు. ఓరి నాయనో, చూసావా నాన్న, ఈ వంకాయ ఎంత పెద్దగా ఉందో! వంకాయ అన్నది ఇంత పెద్ద సైజులో ఉండటం అనేది నేను చూడటం ఇదే మొదటిసారి. నువ్వే కాదు తల్లి, నేను మీ నాన్న చూడటం కూడా ఇదే మొదటిసారి. మా పెళ్లి జరిగినప్పటి నుంచి నేను కూలీ పనులకు వెళ్తున్నాను. అన్ని రకాల కూరగాయల్ని చూశాను. ఇంతలా ఉన్న వంకాయని మాత్రం చూడలేదు. పిచ్చుక, ఇంత పెద్ద వంకాయ ఎవరిచ్చారు? ఎవరూ ఇవ్వలేదండి. మరి ఎక్కడ దొరికింది? కూలీ పని చేసుకొని వస్తుంటే చెరువు కట్ట పైన పడుంది. ఒక వారం రోజులు మనకి కూరకి ఇబ్బంది ఉండదని తీసుకొచ్చాను.
ఇదేదో మాయా వంకాయలా ఉంది పిచ్చుక, తీసుకెళ్ళి చెరువు కట్టపైన పెట్టరా, వెళ్ళు పిచ్చుక. ఇప్పుడు మళ్ళీ అంత దూరం వెళ్ళడం నా వల్ల కాదండి. రేపు కూలీ పనికి వెళ్తాను కదా, అప్పుడు తీసుకెళ్ళి పెట్టేస్తాను. మర్చిపోదు పిచ్చుక. ఏం మర్చిపోనండి, రేపు కూలీ పనులకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్తాను. సరే పిచ్చుక, అమ్మాయికి ఆకలిగా ఉందంట, వంట చెయ్యి. పొయ్యిలోకి కట్టెలు తీసుకురమ్మని చెప్పాను కదా, తెచ్చారా? పొలం పని ముగించుకొని వచ్చేటప్పుడు నాకెక్కడ కనిపించలేదు పిచ్చుక. ఇది మరీ బాగుందండి, కట్టెలు మన దగ్గరికి వస్తాయా చెప్పండి? మనమే వాటి దగ్గరికి వెళ్ళాలి. కానీ ఇప్పుడు వంట ఎలా చేయాలి? నా కాళ్ళు పెట్టి చేయాలా? నువ్వు బియ్యం కడిగి కూరగాయలు కోయడం మొదలుపెట్టు, నేను ఇంతలో కట్టెలు కొట్టుకొస్తాను. నేను కూడా వస్తాను నాన్న. అడవికి నువ్వెందుకు తల్లి, పుస్తకాలు తీసి బుద్ధిగా చదువుకో. అవును తల్లి, నేను వెళ్ళి కట్టెలు తీసుకొస్తాను, నువ్వు శ్రద్ధగా చదువుకో అని చెప్పి భర్తకాకి గొడ్డలు తీసుకుని కట్టెల కోసం వెళ్ళింది. కూతురు పిచ్చుక బుక్స్ తీసి చదువుకుంటుంది. భార్య పిచ్చుక కూరగాయలు తరుగుతూ ఉంటుంది. భర్త కాకి కొన్ని కట్టెలు తీసుకుని ఇంటికొచ్చింది. పిచ్చుక, కట్టెలు తీసుకొచ్చాను, ఇక వంట చేయడం మొదలుపెట్టు అని చెప్తాడు. భార్య పిచ్చుక వంట చేస్తోంది. కాకి చదువుకుంటున్న తన కూతురు పిచ్చుక దగ్గరికి వచ్చింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున కూరగాయలు అమ్ముతూ పావురం వచ్చింది. కూరగాయలు, తాజా తాజా కూరగాయలు రావాలి రావాలి అని అరుస్తూ కూరగాయల బండిని ముందుకు తోసుకుంటూ వెళ్తుంది. ఆ అరుపులు విని భార్య పిచ్చుక పావురం దగ్గరకు వచ్చింది. ఏం కూరగాయలు కావాలి పిచ్చుక? ఈ పూటకి నా దగ్గర కూరగాయలున్నాయి పావురమా. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావే? ఒకసారి ఇంట్లోకి రావే. ఇంట్లోకా? ఎందుకే? మీ ఆయనకి తెలియకుండా నా కోసం ఏమైనా చేసావా ఏంటి? నువ్వు ఇంట్లోకి వస్తే నీకే తెలుస్తుంది. నేను ఇంట్లోకి రావడం ఎందుకే? నా కోసం చేసిందేదో ఇక్కడికే తీసుకురా, ఇక్కడే తింటూ కూరగాయలు అమ్ముకుంటాను. అబ్బా, ఎప్పుడు చూడు తిండిగోలే, ముందుగా ఇంట్లోకి రావే అని భార్య పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. పావురం దిక్కులు చూసి పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. పిచ్చుక చూపించిన పెద్ద వంకాయని చూసి షాక్ అయింది పావురం. ఏమిటే ఇది, పుచ్చకాయంత సైజులో ఉంది? ఈ వంకాయని ఎంత కొంటావు చెప్పు? నేను కొనను పిచ్చుక, ఇదేదో మాయా వంకాయలా ఉంది. నేను కూరగాయలు అమ్ముతున్నప్పటి నుంచి ఇలాంటి వంకాయని చూడలేదంటే నమ్మవే. ఇప్పుడు చూసావు కదా, ఈ మాయా వంకాయని కొంటావా లేదా అది చెప్పు ముందు. ఎవరి తోటలో నుంచి తెచ్చావే? చెరువు కట్ట మీద నుంచి వస్తుంటే కనిపించింది. వెంటనే నాకు నువ్వు గుర్తుకొచ్చావు. కూరగాయలు అమ్ముకుంటున్న పావురానికి ఇస్తే బాగుంటుందని అనిపించింది, అందుకే నీకోసం తీసుకొచ్చాను. నీ అభిమానానికి చాలా thanks పిచ్చుక, కానీ నేను ఈ మాయా వంకాయని కొనలేను. నీకు డబ్బులు ఏమైనా అవసరం ఉంటే చెప్పు, పది రూపాయలు వడ్డీకి ఇప్పిస్తాను. అంతేకాని ఇలాంటి మాయా వంకాయని నేను కొనను. ఏదో ఒకటి చెప్పి నన్ను ఒప్పించకు, నేను వెళ్తున్నాను. పావురం తిరిగి తన కూరగాయల బండి దగ్గరికి వచ్చింది. కూరగాయలు అమ్ముకుంటూ వెళ్ళిపోయింది. భార్య పిచ్చుక పెద్ద వంకాయని చూస్తూ, ఈ వంకాయని కూరగాయలు అమ్ముకునే పావురమే కొనలేదంటే ఇంకెవ్వరూ కొనరు. ఆయన చెప్పినట్టుగా తీసుకెళ్ళి చెరువు గట్ట మీద పెడతాను. ఆయన ఇంటికి వచ్చేసరికి ఇది ఇంట్లోనే ఉంటే లేనిపోని గొడవలు మొదలవుతాయి అని పిచ్చుక అనుకుంటూ ఉండగా ఈ పెద్ద వంకాయకి ముఖం వచ్చింది. భార్య పిచ్చుక భయపడింది. భయపడకు పిచ్చుక, నేను నిన్ను ఏమీ చేయను. నువ్వు మాట్లాడతావా? నన్ను చూస్తున్నావు, నా మాటలు వింటున్నావు, అయినా నీకు నమ్మకం కలగటం లేదా పిచ్చుక? నాకు చాలా భయంగా ఉంది. నన్ను నా కుటుంబాన్ని వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో. మేమెవరికీ ఎలాంటి అన్యాయం చేయలేదు. నేను కూడా అంతే పిచ్చుక. నేనొక మాయా పక్షిని. భూలోక యాత్రకు వచ్చినప్పుడు నేను వంకాయ తోటని చూశాను. ఆడుకోవాలని అనిపించి పంట మొత్తం నాశనం చేశాను అని మాయా వంకాయ చెబుతుంటే భార్య పిచ్చుక వింటూ ఉంటుంది. అప్పుడు ఆ రైతు ఏడుస్తూ, ఎక్కడి నుంచో ఎలా వచ్చావో తెలియదు కానీ నా వంకాయ పంటని నాశనం చేశావు. నువ్వు పుచ్చకాయంత వంకాయలా మారిపోతావు. రాళ్లతో కొట్టినప్పుడు, ఆవులు నిన్ను తొక్కినప్పుడు మేం పడుతున్న బాధ నీకు అర్థమవుతుంది అని పెట్టిన శాపాన్ని తథాస్తు దేవతలు దీవించారు. అందుకే నేను ఇలా వంకాయలా మారిపోయాను. ఇప్పుడు నిన్నేం చేయాలి? ఏదైనా మంచి పని కోసమే నన్ను కట్ చేయాలి. కూర చేసుకోవడానికో చారు పెట్టుకోవడానికో వాడొద్దు. ఇప్పుడు మా ఆయన వచ్చి అడుగుతాడు, ఏం చెప్పాలి? ఇలా చూడు, నేనేమీ నష్టం చేయడం లేదు, నాకు ఫుడ్ పెట్టమని ఇబ్బంది పెట్టడం లేదు, నేను ఇలాగే ఉంటాను. నువ్వే ఏదో ఒకటి మీ ఆయనకి చెప్పు. సరేలే, అయినా ఏదైనా మంచి పని కోసం నిన్ను కట్ చేయొచ్చు కదా. అవును పిచ్చుక, కానీ వేరే వాళ్లకు జరిగే మంచి కోసం కాదు. మరి నీకు నీ కుటుంబం గురించి జరిగే మంచి కోసం నన్ను కట్ చేయి పిచ్చుక, అప్పుడు నేను నీకు సహాయం చేస్తాను. ఇప్పుడు మాకు ఎలాంటి బాధలు లేవు. కాకపోతే ఇల్లు మాత్రం. ఆ ఇల్లు మాత్రం ఏమైందో చెప్పు పిచ్చుక. వాన వచ్చినప్పుడు మొత్తం కురుస్తుంది. అప్పుడు నేను, నా భర్త, నా కూతురు ఎంతో ఇబ్బంది పడతాం. తలదాచుకోవడానికి వాళ్ళని వీళ్ళని సహాయం అడుగుతాం. ఎవ్వరూ ముందుకు రారు. ఒక పని చేయి పిచ్చుక, నన్ను ముక్కలుగా కట్ చేయి. చేస్తే నేను వంకాయ ఇల్లులా మారిపోతాను. అప్పుడు నీకు భారీ వర్షం పడినా, పెద్ద తుఫాన్ వచ్చినా, మంచు కురిసినా ఏం కాదు, మీ అందరూ బాగుంటారు. నువ్వు చెప్పేది నిజమా వంకాయ? నిజం పిచ్చుక, ఆలస్యం చేయకు. ఎప్పుడు వర్షం పడినప్పుడు కట్ చేయడం ఎందుకు, ఇప్పుడు చేయి అని మాయా వంకాయ చెప్పగానే పిచ్చుక చాలాసేపు ఆలోచించి, నిన్ను కట్ చేయడం వల్ల నీతో పాటు మాకు కూడా మంచి జరుగుతుందని నువ్వు అంటున్నావు కాబట్టి నిన్ను కట్ చేస్తాను అని భార్య పిచ్చుక ఒప్పుకుంటుంది. పెద్ద వంకాయని చిన్న ముక్కలుగా కట్ చేయడం మొదలుపెట్టింది. అలా అన్ని ముక్కలతో అందమైన వంకాయ ఇల్లు తయారైంది. పిచ్చుక ఆ ఇంటిని చూసి సంతోషపడింది. మెరుస్తూ ఒక పక్షి గాల్లోకి వెళ్ళిపోయింది. ఒక రోజున భారీ వర్షం పడింది. అన్ని పక్షుల ఇళ్ళలు వరదలో కొట్టుకుపోయాయి. కానీ పిచ్చుక వంకాయ ఇల్లు మాత్రం బాగుంటుంది. అన్ని పక్షులకు ఆశ్రయం ఇస్తుంది, ఆనందంగా ఉంటుంది.